Taste Daily. Taste the Daily.
Kannada star hero Rishab Shetty super form లో దూసుకుపోతున్నారు. కాంతారా సక్సెస్ తర్వాత వచ్చిన క్రేజ్ ని పర్ఫెక్ట్ గా క్యాష్ చేసుకుంటూ వరుసగా పాన్ ఇండియా సినిమాలతో జోరు చూపిస్తున్నారు. అయితే కాంతారా చాప్టర్ వన్ తర్వాత రిషబ్ చేయబోయే సినిమా ఏంటన్న విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు.
రీజనల్ మూవీగా రిలీజ్ అయిన కాంతారా పాన్ ఇండియా రేంజ్లో ఘన విజయం సాధించింది. కన్నడతో పాటు తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో కూడా భారీ వసూళ్లు సాధించింది. దీంతో ఒక్కసారిగా నేషనల్ సెన్సేషన్ గా మారిపోయారు రిషబ్ శెట్టి. కాంతారా సినిమాలో స్వయంగా నటించి దర్శకత్వం వహించిన రిషబ్ ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో వెంటనే ప్రీక్వెల్ ను రూపొందించారు. ప్రీక్వెల్ గా తెరకెక్కిన కాంతారా చాప్టర్ వన్ రిలీజ్ కావడంతో రిషబ్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కు సంబంధించిన డిస్కషన్ మొదలైంది. Already pan India blockbuster Hanuman కు సీక్వెల్ గా తెరకెక్కుతున్న జై హనుమాన్ సినిమాలో టైటిల్ రోల్లో నటించేందుకు ఓకే చెప్పారు రిషబ్. ఫస్ట్ లుక్ పోస్టర్తోనే జై హనుమాన్ మీద అంచనాలు పెంచడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. జై హనుమాన్ తో పాటు బాలీవుడ్ మేకర్ సందీప్ సింగ్ రూపొందిస్తున్న the pride of Bharat Chhatrapati Shivaji Maharaj అనే మూవీని కూడా లైన్లో పెట్టారు. అయితే ఈ రెండు ప్రాజెక్ట్స్ లో ఏ మూవీ సెట్స్ మీదకు వెళ్తుందన్న విషయంలో మాత్రం కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతోంది. కాంతారా చాప్టర్ వన్ ప్రమోషన్స్ లో నెక్స్ట్ జై హనుమాన్ స్టార్ట్ అవుతుందన్నారు రిషబ్. కానీ ప్రెజెంట్ బాలీవుడ్ మీడియాలో మాత్రం ఛత్రపతి శివాజీ ప్రాజెక్ట్ త్వరలోనే సెట్స్ మీదకు వెళ్తుందన్న న్యూస్ వైరల్ అవుతోంది. ఈ విషయంలో ఫుల్ క్లారిటీ రావాలంటే రిషబ్ సెట్లో అడుగు పెట్టే వరకు వెయిట్ చేయాల్సి.